Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు ఫ్రీగా సోలార్ రూప్ టాప్స్ అయితే అందిస్తుందండి. అదేవిధంగా ఎవరైతే బీసీలు ఉంటారో వీరికి సంబంధించి సబ్సిడీ మీద వీరికి అయితే సోలార్ రూప్ టాప్స్ అయితే ఇస్తున్నారండి. అయితే ఫ్రీగా ఏ విధంగా పొందాలి, అసలు దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో సోలార్ రూప్ టాప్ పథకానికి టెండర్లు పూర్తి చేసినట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారండి. సోలార్ రూప్ టాప్కి డెబ్బై ఎనిమిది వేల వరకు రాయితీ ఉంటుందని, బీసీలకు అదనంగా మరో ఇరవై వేలు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీగా ఇచ్చేలా ప్రణాళికకు సిద్ధం చేశామన్నారండి. కేంద్రం కొన్ని రాష్ట్రాలు ఇంధన శాఖ మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసి విద్యుత్ రంగం ప్రైవేటీకరణ అంశంపై చర్చ నిర్వహించిందండి. దీనికి కూటమి ప్రభుత్వం పూర్తి వ్యతిరేకమని అయితే తెలపడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వీరైతే సోలార్ రూప్ టాప్స్ ఏర్పాటు చేసుకుంటే కనుక వీరికి పూర్తిగా అయితే ఉచితంగా ఇస్తారండి. అదేవిధంగా డెబ్బై ఎనిమిది వేలు అనేది సోలార్ రూప్ టాప్స్ పైన సబ్సిడీ ఉందండి. బీసీలకి అయితే కనుక దానికి అదనంగా ఇంకో ఇరవై వేలు అయితే యాడ్ చేస్తారండి. అంటే దగ్గరగా తొంభై ఎనిమిది వేలు లక్ష వరకు కూడా పొందొచ్చండి బీసీలు కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సోలార్ రూప్ టాప్స్కి సంబంధించి శుభార్త చెప్పిందండి. ఈ యొక్క సోలార్ రూప్ టాప్స్ ఏర్పాటు చేసుకోవడం వల్ల మీరు కరెంట్ అనేది ఇంకా ఎక్స్ట్రాగా మిగిలితే కనుక అది మీరు నెక్స్ట్ మంత్ క్యారీ చేసుకుని వాడచ్చు. లేదంటే కనుక మళ్ళీ మీరు ఒక విద్యుత్ శాఖ అయితే మళ్ళీ రివర్స్ అయితే ఇవ్వచ్చండి ఫ్రీగా ఈ యొక్క కరెంట్ అనేది. లేదంటే కనుక మీకు ఎంత యూసేజ్లో ఉందో అంతవరకు మీరైతే ఈ యొక్క సోలార్ రూప్ టాప్స్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.